Hello guys, welcome back to our channel Balu vocals. ఈరోజు అయితే మన ఛానల్లో కౌస్ని కొంచెం మనం అరుసుకొని వద్దాం అనుకుంటున్నాం. అంటే I mean వాటి బాగోకులను తెలుసుకోవడం కోసం వచ్చామన్నమాట మనం ఈరోజు. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఆవుకి ఇక్కడ మెడ దగ్గర ఉన్న కింద భాగాన పక్క భాగాన వాటికి స్క్రాచింగ్ చేసుకోవడం రాదన్నమాట. I mean అంటే రబ్బింగ్ చేసుకోవడానికి రాదనమాట దానికి దురదలు ఇచ్చినప్పుడు. సో అందుకోసం మనము ఈ కౌని మనం కొంచెం సపోర్ట్ చేద్దామని చెప్పేసి వాటికి రాసిన. కొద్దిసేపటికి అది చాలా రిలాక్స్ అయిందనమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా భయమైంది నాకు కూడా, ఎందుకంటే అది ముందుకు వచ్చేసింది, పొడుస్తుందేమో అని చెప్పేసి అనుకున్నా నేను. దానికి రిలాక్సేషన్ అనిపించగానే అది నాకు కూడా మంచిగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి ఫ్రీగా నేను కూడా దానికి రబ్బింగ్ చేసిన అనమాట మంచిగా. గైజ్, ఇక్కడ కనిపించే లేగ ఆవుది పాప అనమాట. ఇది లేగ అంటారు ఆవు పాపని. యో ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క ఆవుకి లాగకి నేనైతే ఇట్లా రబ్బింగ్ అయితే చేస్తున్నాను. సో ఆవులు మోస్ట్లీ వైట్గా ఉంటాయి, కానీ నాకు ఇక్కడ బ్లాక్ ఒక ఆవుడు కనిపించింది అనమాట. చిన్న లాగ, ఇది కూడా రీసెంట్గా 1 మంత్ కూడా కాలే పుట్ట అనమాట. నాకు చాలా క్యూట్గా అనిపించింది అని చూసేవారికి.
మంచిగా ఉంది ఇది.
గైజ్, ఎప్పటికైనా నాకు ఒక కోరిక, ఒక ఆవుని పెంచుకోవాలని చెప్పేసి. నాకు ఇంటి దగ్గర దానికి అన్ని రకాల సపర్యలు, I mean సేవలు చేయడం అనేది నాకు చాలా ఇష్టము. ఆల్సో ఆవుకి నెక్ దగ్గర రబ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, దాని దగ్గర ఉన్న చిన్న చిన్న హెయిర్ కింద పడిపోవడం వల్ల హిందూ ధర్మం ప్రకారము మనకి ఆ హెయిర్ ఎంత కింద పడుతుందో, మనం ఎన్ని పాపాలు చేసినామో అవన్నీ మనకి తొలగిపోతాయి అని చెప్పేసి ఒక నమ్మకము. బేసికల్గా ఒక ఉమెన్ బిడ్డకి జన్మనివ్వాలంటే నార్మల్ డెలివరీ అయితే చాలా పెయిన్స్ ఉంటాయి అని చెప్పేసి వింటాము చాలా మట్టుకు. కానీ ఈ సృష్టిలో మనకి ఆవులాగా పెయిన్ భరించే శక్తి ఎవరికీ లేదు. ఎందుకంటే దానికి డెలివరీ టైంలో చాలా పెయిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. డెలివరీ టైంలో ఇన్ని పెయిన్స్ భరిస్తూ కూడా ప్రతి ఒక్క మదర్ తన తన ప్రతిరూపమైనటువంటి బిడ్డలకు జన్మనివ్వడం అనేది చాలా గొప్ప విషయము.
గైస్,
మీరు కూడా గోమాతకి ఇలా నెక్ దగ్గర రబ్బింగ్ చేయడం కోసం హెల్ప్ చేయండి. అట్లనే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బాలు వోకల్స్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.